Hi friends, good morning. రహస్యం ఏడవ రోజుకు స్వాగతం. ఈరోజు రహస్యాన్ని గురించి జాక్ కాన్ఫీల్డ్ గారు ఏమంటున్నారో విందాం మాస్టర్స్. మనం అనుభూతులు, మనం సరైన మార్గంలో ఉన్నామా లేదా, మనం సరైన దిశలో ఉన్నామా లేదా అనే విషయాల్లో మనకు ఫీడ్బ్యాక్ అందజేసే ఒక నిర్మాణం. మీలోని ఆలోచనలు ప్రతిదానిని ప్రభావితం చేస్తాయన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అందుకే ఏ విషయం గురించి అయినా మీరు అదే పనిగా ఆలోచిస్తున్నప్పుడు తక్షణం అది ఈ విశ్వంలోకి పంపబడుతుంది. ఆ ఆలోచన దానితో సమానంగా ఉన్న ఫ్రీక్వెన్సీకి అయస్కాంతంలా అతుక్కుపోతుంది. తర్వాత కొద్ది సెకండ్లలోనే ఆ ఫ్రీక్వెన్సీ తాలూకు రీడింగ్ను మీ భీ మీ భావనల ద్వారా మీకు తిరిగి పంపుతుంది. మరోలా చెప్పాలంటే మీరు ప్రస్తుతం ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నారన్న సమాచారాన్ని విశ్వం మీ ఆలోచనల ద్వారా తిరిగి మీకు అందజేస్తుంది. మీ భావనలే మీ ఫీడ్బ్యాక్ మెకానిజం అంటూ మీరు సంతోషంగా ఉంటూ మంచి ఆలోచనలు చేస్తుంటే మీరు మంచి ఆలో ఆలోచనలు చేస్తున్నారు అని అది విశ్వం నుంచి వెనక్కు వస్తున్న సందేశం. అలాగే మీరు బాధపడుతున్నట్లయితే విశ్వం నుంచి మీకు అందే సందేశం మీకు మీరు చెడు ఆలోచనలు చేస్తున్నారని చెబుతుంది. అందుకే మీరు బాధపడుతున్నప్పుడు అది విశ్వం మీకు పంపే సందేశం. ఆ సందేశం మీకేం చెప్తుందంటే, జాగ్రత్త, నీ ఆలోచన సరళిని వెంటనే మార్చుకో, వ్యతిరేకార్థక ఫ్రీక్వెన్సీ రికార్డ్ అవుతుంది, ఫ్రీక్వెన్సీని మార్చు, త్వరలో అది బయటపడబోతుంది, జాగ్రత్త అని హెచ్చరిస్తూ, ఈసారి మీరు బాధపడుతున్నప్పుడు, వ్యతిరేక భావాలు మీలో తలెత్తుతున్నప్పుడు విశ్వం నుంచి మీకు అందుతున్న సంకేతాన్ని వినండి. ఆ క్షణంలో మీ దగ్గరికి వద్దామనుకుంటున్న మంచిని మీరు అడ్డుకుంటున్నారు. ఎందుకంటే మీరు వ్యతిరేకమైన ఫ్రీక్వెన్సీలో ఉన్నారు. మీ ఆలోచనలని మార్చుకుని ఏమైనా మంచి ఆలోచనలు చేయండి. మనసులో మంచి భావాలు కలగడం మొదలు పెడితే మీరు కొత్త ఫ్రీక్వెన్సీకి మారటమే దానికి కారణమని మీరు తెలుసుకుంటారు. అందుకే విశ్వం మంచి ఆలోచనలని మీ దగ్గరికి పంపి దాన్ని రూఢి చేస్తుంది. ఇక బాబ్ డాయల్ గారు ఏం చెప్తున్నారు విందాం మాస్టర్స్. మీరు ఏ అనుభూతిని పొందుతున్నారో అదే మీకు అందుతోంది తప్ప మీరు ఆలోచిస్తున్నది కాదు. అందుకే ఎవరైనా నిద్ర లేస్తూనే అడుగులు తడబడి తమ బొటనవేలికి దెబ్బ తగిలించుకుంటే ఇక ఆ రోజంతా వాళ్ళకి అలాగే బాధపడుతూనే గడుస్తుంది. చాలా సులభంగా తమ భావాలని మరోవైపుకి మళ్లించవచ్చని, అప్పుడు ఆ రోజంతా తమ జీవితమంతా ఆనందంగా గడుస్తుందని వాళ్ళు ఆలోచించలేరు.
మీ రోజు ఆనందంగా మొదలై రోజంతా అలా ఆనందంగానే గడిస్తే, మీరు ఇంకేదీ మీ ఆనందాన్ని పాడు చెయ్యకుండా చూసుకోగలిగితే, మీరు ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం ఆ ఆనందాన్ని నిలిపి ఉంచే మనుషులని, పరిస్థితులని మీ వైపుకి ఆకర్షించుకుంటారు. ఒకదాని తర్వాత ఒకటిగా ఏదీ సరిగా జరగకపోవడం అనే పరిస్థితిని మనమందరం ఎదుర్కొనే ఉంటాం. ఆ గొలుసుకట్టు లాంటి ప్ర ఆ గొలుసుకట్టు లాంటి ప్రతిక్రియ ఒక ఆలోచనతో ఆలోచనతో ప్రారంభమై ప్రారంభమైంది. ఆ గొలుసుకట్టు లాంటి ప్రక్రియ ప్రతిక్రియ ఒక ఆలోచనతో ప్రారంభమైంది. మీకు ఆ సంగతి తెలియచ్చు, తెలియకపోవచ్చు. ఒక చెడు ఆలోచన మరెన్నో చెడు ఆలోచనలని ఆకర్షించింది. ఫ్రీక్వెన్సీ దాన్ని పట్టి ఉంచింది. ఆ తరువాత ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఆ ఒక్కదానికి మీరు ప్రతిక్రియ తెలియజేసినప్పుడు మీరు మరిన్ని పొరపాట్లని ఆకర్షించారు. ప్రతిక్రియలు ఎప్పుడూ అలాంటి ప్రతిక్రియలనే మరింటిని మరిన్నిటిని ఆకర్షిస్తాయి. అప్పుడు ఆ గొలుసు కట్టు అలా కొనసాగుతూ ఉంటుంది. మీరు స్వయంగా కోరుకుని ఆ ఆలోచనలని మళ్లించినంతకాలం మీరు ఆ ఫ్రీక్వెన్సీ నుంచి బయట పడలేరు. మీకు కావలసిన వాటి మీదికి మీరు మీ ఆలోచనలని మళ్లించవచ్చు. మీ ఫ్రీక్వెన్సీని మార్చుకున్నట్టు మీ భావాల ద్వారా రూఢి చేసుకోవచ్చు. అప్పుడు ఆకర్షణ సిద్ధాంతం ఆ కొత్త ఫ్రీక్వెన్సీని పట్టుకుని దాన్ని మీ జీవితం తాలూకు కొత్త చిత్రంగా మీ దగ్గరికి పంపుతుంది. ఇక్కడే మీరు మీ భావాలని అదుపులో ఉంచుకుని మీరు మీ జీవితంలో కోరుకునే వాటి కోసం వాటిని శక్తివంతంగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా శక్తివంతమైన ఫ్రీక్వెన్సీని ప్రసారం చేసేందుకు మీ భావాలని మీరు లాభదాయకంగా ఉపయోగించుకోవాలంటే మీరు కావాలని కోరుకున్న దానికి మీ భావాలని జోడించడం ద్వారా మీరు ఆ పని చెయ్యవచ్చు అంటున్నారు. ఇక మైకేల్ బెర్నార్డ్ బెక్విత్ గారు ఇలా చెప్తున్నారు. ఇప్పుడే మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు అనుకోవచ్చు, సమృద్ధిగా ఉన్నట్లు భావించవచ్చు. మీ చుట్టూ ఉన్న ప్రేమని నిజంగా అది అక్కడ లేకపోయినా అనుభూతి ద్వారా పొందవచ్చు. అప్పుడేం జరుగుతుందంటే ఈ విశ్వం మీ పాటకి అనుకూలంగా మారుతుంది. మీ మనసులోని ఆ భావాలకి తగ్గట్టు ఈ విశ్వం స్పందించి అదే మీ ఎదుట ప్రత్యక్షమవుతుంది. ఎందుకంటే మీ భావాలు అదే విధంగా ఉన్నాయి కనుక.
అయితే మీకు ఇప్పుడేమన్ మీకు ఇప్పుడేమనిపిస్తుంది? మీకేమనిపిస్తుందో తెలుసుకునేందుకు ఒక రెండు క్షణాలు ఆగి ఆలోచించండి. మీరు ఉండవలసినంత సంతోషంగా లేకపోయినట్టయితే మీ భావాలని లోపల నుంచి పైకి లాగి అవి ఏమిటో తెలుసుకునేందుకు దృష్టిని కేంద్రీకరించండి. అలా దృష్టి కేంద్రీకరిస్తే మిమ్మల్ని మీరు సంతోషంగా ఉండే స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నిస్తే మీరు బలంగా వాటిని పైకి తీసుకురాగలుగుతారు. ఒక పద్ధతి ఒక పద్ధతి కళ్ళు మూసుకోవడం, ఇంకా దేని మీదికి దృష్టి పోకుండా ఉండేందుకు మీ లోపలి భావాల మీదే మనసుని కేంద్రీకరించి ఒక్కొక్క ఒక్క నిమిషం చిరునవ్వు నవ్వండి. ఇక లీసా నికోల్స్ గారు అంటున్నారు, మీ ఆలోచనలు మీ భావాలు మీ జీవితాన్ని సృష్టిస్తాయి, అదెప్పుడు అలాగే ఉంటుంది గ్యారంటీగా అంటూ గురుత్వాకర్షణ శక్తి సిద్ధాంతంలాగే ఆకర్షణ సిద్ధాంతం కూడా ఎప్పుడూ తప్పు చెయ్యదు. గురుత్వాకర్షణ శక్తి పొరపాటు వల్ల పందులు గాలిలో ఎగరడం మీరెన్నడూ చూడరు. ఆ రోజుకి వాటి మీద అది తన ప్రభావాన్ని చూపకపోవడం అనేది ఎప్పుడూ జరగదు. అదేవిధంగా ఆకర్షణ సిద్ధాంతానికి కూడా ఎటువంటి మినహాయింపులు ఉండవు. మీ దగ్గరకు ఏదైనా వస్తే మీరు ఆ ఆలోచనని అలా కొనసాగిస్తూ దాన్ని మీ దగ్గరికి లాక్కున్నారన్నమాట. ఆకర్షణ సిద్ధాంతం చాలా నిర్దుష్టమైనది. ఇక మైకేల్ బెర్నార్డ్ బెక్విత్ గారు చెప్తున్నారు, ఇది మనకి మింగుడు పడడం కష్టమే కానీ దాన్ని మనం మనసారా స్వీకరించడం మొదలు పెడితే దాని ప్రభావం అద్భుతంగా ఉంటుంది. అంటే దాని అర్థం మీ జీవితంలో ఆలోచన అనేది ఎటువంటి ప్రభావాన్ని చూపినా మీ అవగాహనలో కొద్ది మార్పు చేసుకున్నట్లయితే దాన్ని నిర్వీర్యం చేయొచ్చు. దేన్నైనా మార్చే శక్తి మీకుంది. ఎందుకంటే మీ ఆలోచనలను ఎంపిక చేసేది, మీ భావాలకి అనుభూతి చెందేది మీరే కనుక. జీవితంలో ప్రయాణం చేస్తూ మీ విశ్వాన్ని మీరే సృష్టించుకుంటారు అంటున్నారు విన్స్టన్ చర్చిల్. డాక్టర్ జోవిటాల్ గారు ఏమంటున్నారు విందాం మాస్టర్స్. మీలో మంచి భావాలు కలగడం నిజంగా ముఖ్యం. ఎందుకు అంటే ఆ భావనే బయట విశ్వంలోకి వెళ్ళి అలాంటి వాటిని మీ దగ్గరికి ఆకర్షిస్తుంది. అందుకని మీరు ఎంత ఎక్కువ మంచి భావాలు కలిగి ఉంటే అంత ఎక్కువగా మీకు సంతోషాన్ని కలిగించే విషయాలని ఆకర్షించుకోగలుగుతారు. అది మిమ్మల్ని పై పైకి తీసుకెళ్లడానికి సహాయపడుతుంది అంటున్నారు. ఇక బాబ్ ప్రాక్టర్ గారు, మీకు నిరాశ కలిగినప్పుడు ఒక్క క్షణంలో దాన్ని పోగొట్టుకుని మీలో మార్పుని తీసుకురావచ్చని మీకు తెలుసా?
ఒక చక్కటి పాట పెట్టుకుని వినండి, లేదా పాడటం మొదలు పెట్టండి. అది మీ భావాలని మార్చేస్తుంది. లేదా ఏదైనా అందమైన దాని గురించి ఆలోచించండి. ఒక పసిపాప గురించో, మీరు నిజంగా ప్రేమించే వ్యక్తి గురించో ఆలోచించి దాని మీదే ధ్యాస ఉంచండి. నిజంగా మీ మనసులో ఆలోచనని నింపుకోండి. ఆ ఆలోచన తప్ప మరేదీ మనసులోకి రాకుండా అడ్డుకోండి. మీకు సంతోషం కలుగుతుందని నేను రూఢిగా చెప్పగలను అంటున్నారు. ఇక ఇలా మార్చుకోవడానికి ఆలోచించదలుచుకున్న కొన్ని ఆలోచనలని రహస్యంగా మీ దగ్గరే ఉంచుకోండి. అంటే ఒక్క క్షణంలో మీ భావాలలో మార్పు తీసుకురాగలవి. అవి అందమైన జ్ఞాపకాలు కావచ్చు, భవిష్యత్తులో ఎదురుచూసే సంఘటనలు కావచ్చు, నవ్వు పుట్టించే నవ్వు పుట్టించే కొన్ని జ్ఞాపకాలు కావచ్చు, ప్రకృతి కావచ్చు, మీరు ప్రేమించే మనిషి కావచ్చు, మీకు ఇష్టమైన సంగీతం కావచ్చు. ఇక మీరు కోపంగానూ నిస్పృహగాను దిగులుగాను ఉన్నారని అనిపిస్తే మీ దగ్గరున్న ఆ రహస్యమైన ఆలోచనల లిస్టు తిరిగేసి ఏదో ఒక దాని మీద మనసుని లగ్నం చేయండి. వేర్వేరు పరిస్థితుల్లో వేర్వేరు విషయాలు మీ ఆలోచనల్లో మార్పు తీసుకొస్తాయి. అందుకని ఒకటి పని చేయకపోతే మరొక దానికి వెళ్ళండి. ఇలా ఒకదాని మించి మరో దాని మీదికి మనసును మళ్లించి ఫ్రీక్వెన్సీని మార్చుకునేందుకు ఒక్క క్షణం చాలు అంటున్నారు. ఇక ప్రేమ అన్నిటికన్నా గొప్ప భావన అంటున్నారు జేమ్స్ రే. ఈయన తత్వవేత్త, లెక్చరర్, రచయిత, సమృద్ధి మానవ సామర్థ్యం కార్యక్రమాల సృష్టికర్త ఈయన. ఆనందంగా ఉండడం అనేది ఉదాహరణకి మీ పెంపుడు జంతువులకి వర్తిస్తుంది. జంతువులు అద్భుతమైనవి, ఎందుకంటే అవి మిమ్మల్ని గొప్ప భావస్థితికి తీసుకువెళ్ళగలవు. మీ పెంపుడు జంతువు అంటే మీకు ప్రేమ ఉంటే ఆ ప్రేమ అనే గొప్ప స్థితి మీ జీవితంలోకి మంచి తీసుకొస్తుంది. అది ఎంత గొప్ప కానుక. ఆలోచన ప్రేమ కలిగి కలగలిస్తే ఆలోచన ప్రేమ కలగలిస్తే తిరుగులేని ఆకర్షణ సిద్ధాంతాన్ని సృష్టిస్తాయి అని చార్ల్ హానెల్ గారు చెప్తున్నారు. ఈ ఈ సంపూర్ణ విశ్వంలో ప్రేమ కన్నా శక్తివంతమైనది ఇంకేదీ లేదు. ప్రేమ అనే భావం మీరు ప్రసరించగల ప్రకంపనలన్నింటిలోకి పై స్థాయికి చెందినది. మీ ప్రతి ఆలోచనని ప్రేమలో ముంచెత్తగలిగితే, ప్రతిదాన్ని ప్రతి ఒక్కరిని మీరు ప్రేమించగలిగితే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. నిజానికి గతంలోని ఎందరో మేధావులు ఆకర్షణ సిద్ధాంతాన్ని ప్రేమ సిద్ధాంతం అనే పిలిచారు. కాస్త ఆలోచిస్తే అలా ఎందుకన్నారో మీకే తెలుస్తుంది.
ఇంకొకరి గురించి నిర్దయగా ఆలోచిస్తే ఆ ఆలోచనలు మీ ముందు కూడా ప్రత్యక్షమవుతాయి. మీ ఆలోచనలతో మీరు ఇంకెవరికి హాని కలిగించలేరు. మీకు మీరు మీకే హాని కలిగించుకుంటారు. అదే మీరు ప్రేమతో నిండిన ఆలోచనలు చేస్తే వాటి వల్ల ఎవరికి లాభమో చెప్పండి చూద్దాం. మీకే. అందుకని మీ స్థితి ప్రధానంగా ప్రేమతో నిండి ఉంటే ఆకర్షణ సిద్ధాంతం, ప్రేమ సిద్ధాంతం విపరీతమైన ప్ర ప్రతిస్పందనని వెలువరిస్తాయి. ఎందుకంటే మీరు వీలైనంత అతి హెచ్చు ఫ్రీక్వెన్సీలో స్పందిస్తూ ఉంటారు. మీరు ఎంత ఎక్కువ ప్రేమను అనుభవించి వెలిపుచ్చుతారో మీలో ఆ శక్తి ఆ శక్తిని కూడా అంత ఎక్కువగా ఉపయోగించుకోగలుగుతారు. ఇక చార్ల్ హానెల్ గారు చెప్తున్నారు, ఒక ఆలోచనని దాని వస్తువుతో జోడించి ప్రతికూలమైన అనుభవాల మీద విజయాన్ని సాధించడానికి పనికి వచ్చే సూత్రమే ఆకర్షణ సిద్ధాంతం. ఇది ఒక శాశ్వతమైన ప్రాథమిక సూత్రం. ఇది అన్నింటిలోనూ ఉంటుంది. ప్రతి తాత్విక వ్యవస్థలోనూ, ప్రతి మతంలోనూ, విజ్ఞాన శాస్త్రంలోనూ ఉంటుంది. ప్రేమ సిద్ధాంతం నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు. భావమే ఆలోచనలకి జీవశక్తినిస్తుంది. భావన అంటే కోరిక, కోరిక అంటే ప్రేమ, ప్రేమతో నిండిన ఆలోచన అజేయమైనది అని చార్ల్ హానెల్ గారు చెప్తున్నారు మాస్టర్స్. మరి రేపటి రోజున మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. Okay, thank you, thank you, thank you. Hello friends, నమస్తే. రహస్యం ఎనిమిదవ రోజుకు స్వాగతం మాస్టర్స్. మరి ఈరోజు మార్సి షిమోఫ్ గారు ఏం చెప్తున్నారో విందాం మాస్టర్స్. రహస్యాన్ని గురించి. నిజంగా మీరు మీ ఆలోచనలని, భావాలని అర్థం చేసుకుంటూ మీ ఆధీనంలో ఉంచుకోగలిగితే మీ నిజమైన జీవితాన్ని ఎలా సృష్టించుకోగలరో మీకు తెలుస్తుంది. అక్కడే మీ స్వేచ్ఛ ఉంటుంది, అక్కడే మీ శక్తి మొత్తం ఉంటుంది అంటూ మార్సి షిమోఫ్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పిన ఒక అద్భుతమైన ఉవాచన మనతో పంచుకుంటుంది. ఈ విశ్వం స్నేహంతో నిండి ఉందా అనేదే ఏ మనిషి అయినా తనని తాను ప్రశ్నించుకోవాల్సిన అతి ముఖ్యమైన ప్రశ్న. ఆకర్షణ సిద్ధాంతం తెలుసుకున్న తరువాత దీనికి ఒకే ఒక్క సమాధానం ఇవ్వగలం. అవును, ఈ విశ్వం స్నేహపూర్వకమైనదే. ఎందువల్ల? ఎందుకంటే మీరు ఇలా సమాధానం ఇవ్వగలిగినప్పుడు ఆకర్షణ సిద్ధాంతం వల్ల మీరు దానిని అనుభవించగలరు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఈ శక్తివంతమైన సవాల్ చేశారు వేశారు. ఎందుకంటే ఆయనకి ఆ రహస్యం తెలుసు. ఆ ప్రశ్న తను వేయడం వల్ల అది మనల్ని ఆలోచింపచేస్తుందని, ఆ సమస్యకు సమాధానాన్ని ఎంచుకునేలా చేస్తుందని ఆయనకు తెలుసు. కేవలం ఆ ప్రశ్న అడగడం ద్వారా ఆయన మనకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. ఐన్స్టీన్ ఉద్దేశాన్ని మరికొంత ముందుకు తీసుకువెళ్తే, మీరు దాన్ని ధృవీకరిస్తూ ప్రకటించగలరు. ఇదొక వైభవోపేతమైన ప్రపంచం. ఈ విశ్వం ఎన్నో మంచి వస్తువులను నా వైపు తీసుకువస్తుంది. నేను చేసే ప్రతి విషయంలో ఈ విశ్వం నాకు మద్దతునిస్తుంది. ఈ విశ్వం నా అవసరాలన్నింటినీ తక్షణం తీర్చేస్తుంది. ఇదొక స్నేహపూర్వకమైన ప్రపంచం అన్న విషయం మీరు తెలుసుకోండి అంటున్నారు. ఇక జాక్ కాన్ఫీల్డ్ గారు చెప్తున్నారు, నేను ఈ రహస్యాన్ని తెలుసుకుని దానిని నా జీవితంలో అన్వయించాక నిజంగానే నా జీవితం మంత్రించినట్లు అద్భుతంగా రూపొందింది. ప్రతి ఒక్కరూ తమ జీవితం ఎలా ఉండాలో అని కలలు కంటుంటారు. బహుశా ప్రతిరోజు నేను అలాగే జీవిస్తున్నానని అనుకుంటాను. నాలుగున్నర మిలియన్ల డాలర్లు ఖరీదు చేసే భవనంలో నివసిస్తున్నాను. నా భార్య ఎంత గొప్పదంటే ఆమె కోసం తమ ప్రాణాలు అర్పించడానికైనా జనం సిద్ధంగా ఉంటారు. ఈ ప్రపంచంలోని మహత్తరమైన ప్రదేశాలు ప్రదేశాలకి సెలవులు గడపడానికి వెళ్తుంటాను. పర్వతాలను అధిరోహించాను. అన్వేషణ యాత్రల్లో పాల్గొన్నాను. సఫారీ యాత్రలకు కూడా వెళ్ళాను. ఇవన్నీ సాధ్యం అవడానికి రహస్యాన్ని జీవితానికి ఎలా అన్వయించుకోవాలి ఎలా అన్వయించుకోవాలో తెలియటమే కారణం అంటున్నారు. ఇక బాబ్ ప్రాక్టర్ గారు, రహస్యాన్ని ఉపయోగించడం మొదలు పెట్టాక జీవితం అసాధారణంగా మారిపోయే అవకాశం ఉంది. మారాలి, మారుతుంది కూడా. ఇది మీ జీవితం. మీరు దాన్ని ఆవిష్కరించాలని అది ఎదురు చూస్తూ ఉంది. ఇప్పటి వరకు జీవితం ఎన్నో కష్టాలతో నిండి ఉందని, సంఘర్షణలతో కూడుకున్నదని అనుకుంటూ ఉన్నారు. ఆకర్షణ సిద్ధాంతాన్ని అనుసరించి మీరు కష్టాలని, సంఘర్షణని అనుభవించి ఉంటారు. తక్షణం విశ్వానికి ఎలుగెత్తి చాటండి, జీవితం చాలా సులభమైంది, జీవితం బాగుంది, అన్ని మంచి విషయాలు నా దగ్గరికి చేరుతున్నాయి అని. మీ మనసు లోతుల్లో ఒక వాస్తవం కనుమరుగై ఉంది. దాన్ని మీరు ఆవిష్కరిస్తారని అది ఎదురు చూస్తుంది. ఆ వాస్తవం ఏమిటంటే, జీవితం మీకు అందివ్వగల అన్ని మంచి విషయాలని గ్రహించే అర్హత మీకుంది. మీరు ఆ సంగతి స్వతసిద్ధంగా తెలుసు మీకు. ఎందుకంటే మంచి విషయాల కొరత మిమ్మల్ని అమితంగా బాధ పెడుతుంది. అన్ని మంచి విషయాల్ని పొందడం మీ జన్మ హక్కు. మిమ్మల్ని సృష్టించుకునేది మీరే. అదేవిధంగా మీరు జీవితంలో కావాలని కోరుకునే వాటిని సృష్టించుకునేందుకు ఆకర్షణ సిద్ధాంతం ఒక అద్భుతమైన సాధనం. జీవితంలోని ఇంద్రజాలానికి, మీలోని అద్భుత శక్తికి స్వాగతం అంటున్నారు. ఇక రహస్యం సంక్షిప్తంగా కొన్ని విషయాలను తెలియజేస్తున్నారు మాస్టర్స్ మనకి.
రహస్యాన్ని గురించి సంక్షిప్తంగా. ఆకర్షణ సిద్ధాంతం ప్రకృతికి సంబంధించిన ఒక సిద్ధాంతం. అది గురుత్వాకర్షణ శక్తిలాగే నిష్పాక్షికమైనది. ఇక రెండవది, మీరు అదే పనిగా ఆలోచిస్తూ పిలిస్తే తప్ప ఏదీ కూడా మీ అనుభవంలోకి రాదు. ఇక మూడవది, మీరేం ఆలోచిస్తున్నారో తెలుసుకోవాలంటే మీకు ఎలాంటి భావన కలుగుతోందో మిమ్మల్ని మీరు కలుగుతోందని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. భావనలు మనం ఏం ఆలోచిస్తున్నామో వెను వెంటనే మనకు తెలియజేసే విలువైన సాధనాలు. మంచి ఆలోచనలు చేస్తూ ఉన్నప్పుడు చెడు భావనలు కలగటం అసంభవం. మీ ఆలోచనలే మీ ఫ్రీక్వెన్సీని నిర్ధారిస్తాయి. మీ భావనలు మీరు ఏ స్థాయి ఫ్రీక్వెన్సీలో ఉన్నారో వెంటనే తెలియజేస్తాయి. మీలో చెడు భావాలు కలిగినప్పుడు మీలోని ఫ్రీక్వెన్సీ మరిన్ని చెడు విషయాల్ని మీ వైపుకి ఆకర్షిస్తుంది. మీలో మంచి భావాలు కలిగినప్పుడు ఎంతో బలంగా మీరు మరిన్ని మంచి భావాలని ఆకర్షిస్తారు. ఆరవది, మార్పు తీసుకువచ్చే రహస్యాలు అంటే సంతోషకరమైన జ్ఞాపకాలు, ప్రకృతి మీకిష్టమైన ప్రకృతి, మీకిష్టమైన సంగీతం, ఇలాంటివి మీ భావాలలో మార్పు తీసుకువచ్చి ఒక్క క్షణంలో మీ ఫ్రీక్వెన్సీ స్థాయిని మార్చగలవు. మీరు వెలిబుచ్చగల అతి హెచ్చు స్థాయి ఫ్రీక్వెన్సీ ప్రేమ. మీరు ఎంత ఎక్కువగా ప్రేమ అనే భావాన్ని అనుభవించి వెలిబుచ్చగలిగితే మీరు ఉపయోగించగల శక్తి అంత ఎక్కువగా ఉంటుంది అంటూ ఇక రహస్యాన్ని ఎలా ఉపయోగించాలి అంటూ జేమ్స్ రే చెప్తున్నారు. మీరొక సృష్టికర్త. మీరు ఆకర్షణ సిద్ధాంతాన్ని ఉపయోగిస్తూ సృష్టించే ఓ తేలికైన ప్రక్రియ ఉంది మీకు. గొప్ప గొప్ప బోధకులు, అవతార పురుషులు తమ అద్భుత కృషితో అసంఖ్యాకమైన రూపాల్లో ఈ సృజనాత్మక ప్రక్రియలో పాలు పంచుకున్నారు. కొందరు మహాబోధకులు ఈ ప్రపంచం ఎలా నడుస్తుందో విశదీకరించడానికి కథలు సృష్టించారు. ఆ కథల్లో ఉన్న విజ్ఞానం శతాబ్దాలుగా కొనసాగుతూ వస్తూ శతాబ్దాలుగా కొనతా కొనసాగుతూ వస్తూ పురాణ గ్రంథాలు అయ్యాయి. కథల్లోని సారమే జీవిత సత్యం అనే అంశం ఇప్పుడున్న వారిలో చాలామందికి తెలియదు. ఇక జేమ్స్ రే గారు చెప్తున్నారు, మీరు అల్లావుద్దీన్ అద్భుత దీపం గురించి ఆలోచించండి. అల్లావుద్దీన్ దీపం పట్టుకుని తీసుకుని పైనున్న ధూళిని తుడుస్తాడు. వెంటనే భూతం పెద్దగా చప్పుడు చేస్తూ బయటకు వస్తుంది. భూతం ఎప్పుడూ అంటూ ఉంటుంది, మీ కోరికే నాకు ఆజ్ఞ అని. ఇప్పుడు కథ ఎలా నడుస్తుందంటే, ఉన్న కోరికలు మూడు, కానీ కథలోని మూలాల్లోకి వెళ్తే ఆ కోరికలనే వాటికి అసలు హద్దు అనేదే ఉండదు. ఇప్పుడు అదే సం ఆ సంగతే ఆలోచించండి.
మీరు ఉపమానాన్ని తీసుకుని జీవితానికి అన్వయించి చూడండి. అల్లావుద్దీన్ ఎప్పుడా అల్లావుద్దీన్ ఎప్పుడూ తనకు ఏది కావాలో అదే అడుగుతాడని గుర్తుంచుకోండి. మన ముందున్న ఈ ప్రపంచమే భూతం. దీన్ని సాంప్రదాయాలు మీ పవిత్ర సంరక్షక దేవత అని, మీ పరమాత్మ అని రకరకాల పేర్లతో వ్యవహరిస్తూ ఉన్నాయి. దాని మీద మీరు ఎలాంటి ముద్ర అయినా వేయవచ్చు. అయితే మీకు ఉత్తమమైనదిగా ఉపయోగపడేదాన్ని ఎంపిక చేసుకోండి. ప్రతి సాంప్రదాయము మనకు చెప్పినదేమిటంటే మనకంటే ఉన్నతమైనది ఏదో ఉందనే. ఈ భూతం ఎప్పుడూ ఒకటి చెప్తుంది, మీ కోరికే నాకు ఆజ్ఞ అని. ఈ అద్భుత కథ మీకు విశ విశదీకరించేది ఏమిటంటే మీ సంపూర్ణ జీవితం, అందులోని ప్రతి అంశము మీరు సృష్టించిందే. భూతం చేసేది మీ ఆజ్ఞకు కేవలం సమాధానం ఇవ్వడమే. భూతం అనేది ఆకర్షణ సిద్ధాంతం. అది ఎప్పుడూ మీ ముందుంటుంది. మీరు ఆలోచించేది, మాట్లాడేది, చేసే ప్రతి పనిని గమనిస్తూ ఉంటుంది. మీరు ఆలోచించే ప్రతి అంశాన్ని మీరు కోరుకుంటున్నారని అది అనుకుంటుంది. అలాగే మీరు మాట్లాడే ప్రతి అంశం మీరు కావాలని కోరుకుంటున్నారని అనుకుంటుంది. మీరు కార్యరూపంలోకి తీసుకుని వచ్చిన ప్రతి దానిని మీరు కావాలని అనుకుంటున్నారని అర్థం అనుకుంటుంది. మీరు కావాలని అనుకుంటున్నారని అనుకుంటుంది. మీరు ఈ విశ్వానికి యజమాని. మీకు సేవ చేయడానికి భూతం సిద్ధంగా ఉంది. మీ ఆజ్ఞలను భూతం ఎప్పుడూ ప్రశ్నించదు. మీరు అలా ఆలోచించండి చాలు. భూతం మీ కోరిక తీర్చడానికి ప్రజలు, పరిస్థితులు, సందర్భాల ద్వారా ప్రపంచాన్ని ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది అని చెప్తున్నారు మాస్టర్స్. ఇక సృజనాత్మకత ప్రక్రియ, దీని గురించి రహస్యంలో ఉపయోగించిన సృజనాత్మక ప్రక్రియను బైబిల్లోని న్యూ టెస్ట్మెంట్ నుంచి స్వీకరించడం జరిగింది. మీరు కోరుకునే దాన్ని సృష్టించడానికి ఇది సులభమైన మార్గదర్శన సూత్రం. దీనికి మూడే మూడు సోపానాలున్నాయి. ఒకటవ సోపానం అడుగు. దీని గురించి లీసా నికోల్స్ గారు ఏమంటున్నారంటే, మొదటి సోపానం ఏమిటంటే అడగడం. విశ్వాన్ని ఆజ్ఞాపించు. మీకు కావలసింది ఏమిటో ప్రపంచానికి తెలియాలి. మీ ఆలోచనలకు ప్రపంచం స్పందిస్తుంది. ఇక బాబ్ ప్రాక్టర్ గారు చెప్తున్నారు, మీకు నిజంగా కావాల్సిందేమిటి? కూర్చుని ఓ కాగితం మీద అదేమిటో రాయండి. అది వర్తమాన కాలంలో రాయండి. మీరు ఇలా రాయడం ప్రారంభించవచ్చు. నాకు ఎంతో సంతోషంగా ఉంది, నేను ఈ పరిస్థితికి కృతజ్ఞతాపూర్వకంగా అని రాస్తూ మీరు ప్రతి దశలోనూ మీ జీవితం ఎలా ఉండాలని కోరుకుంటున్నారో వివరించండి.
మీకు కావలసిన దాన్ని మీరు ఎంపిక చేసుకోవాలి. అయితే మీకు కావలసిందేమిటనే విషయంలో స్పష్టంగా ఉండాలి. ఇది మీ పని. మీలో స్పష్టత లేకపోతే ఆకర్షణ సిద్ధాంతం మీరు కోరుకునే దాన్ని తీసుకురాలేదు. మీరు పొంతనలేని అసంబద్ధమైన కోరికలను అడిగితే ఆ ఫలితాలు పొంతన లేకుండా ఉంటాయి. బహుశా మీ జీవితంలోనే మొదటిసారిగా కావచ్చు మీకు నిజంగా కావాల్సిందేమిటో దాని గురించి ఆలోచించి నిర్ణయానికి రండి. ఇప్పుడు మీకు తెలుసు ఇప్పుడు మీకు తెలుసు మీకు కావలసినవి పొందగలరు. మీరు అనుకున్నట్లుగా అయిపోగలరు. చేయాలనుకున్నది చేయగలరు. అందుకు హద్దులు లేవు. మరి మీకు ఏం కావాలి అని క్వశ్చన్ చేస్తూ సృజనాత్మక ప్రక్రియలో అడగడం అనేది మొదటి సోపానం. అందుకని అడగడాన్ని అలవాటు చేసుకోండి. మీరేదైనా ఎంపిక చేసుకోవాలనుకున్నారు, కానీ అందుకు మార్గం ఏమిటో మీకు తెలియలేదు. అడగండి. జీవితంలో మీరు దేని గురించి ఏదో కోల్పోయినట్లుగా నిరాశకు గురి కాకూడదు. అందుకే ఒకసారి అడిగి చూడండి అని చెప్తున్నారు. ఇక డాక్టర్ జో విట్టాల్ గారు, ఇది నిజంగా గమ్మత్తైన విషయం. ఇది ప్రపంచాన్ని ఒక కేటలాగ్ లాగా చేసుకోవడం. ఈ పేజీలు తిప్పు ఆ పేజీలు తిప్పుతూ నాకు ఇలాంటి అనుభవం కావాలి, నాకు అలాంటి ఉత్పాదన కావాలి, నాకు అలాంటి వ్యక్తి కావాలి అని అంటారు. ఇది ప్రపంచానికి మీకు కావాల్సిందేమిటో ఆర్డర్ ఇవ్వడమే. నిజంగా అంత సులభమైనది. మీరు మళ్ళీ మళ్ళీ దాని గురించి అడగాలని లేదు. ఒక్కసారి అడిగితే చాలు. ఇది కేటలాగులోంచి ఒక ఆర్డర్ ఇవ్వడం వంటిదే. మీరేదైనా ఆర్డర్ ఇస్తే ఒక్కసారేగా ఇస్తారు. మీరు ఆర్డర్ ఇచ్చి అది అందుకున్నారో లేదో అనే సందేహంతో మళ్ళీ ఆర్డర్ ఇవ్వడం, ఆ తర్వాత మళ్ళీ ఇవ్వడం, మళ్ళీ ఇవ్వడం, అలా ఉండదు కదా. మీరొక్కసారే ఆర్డర్ ఇస్తారు. సృజనాత్మక ప్రక్రియలో అలాగే ఉంటుంది. మొదటి సోపానం ఏమిటంటే మీకు కావలసిందేమిటో స్పష్టంగా తెలుసుకుని ఉండడం. అలా మీ మనసులో స్పష్టత ఏర్పడగానే మీరది అడగాలి, అంతే అని తెలియజేశారు ఫ్రెండ్స్. తిరిగి రేపటి రోజున మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. Okay, thank you, thank you, thank you.